హాయ్ అండి, నా పేరు Swetha. నేను పెబుల్ ఆర్టిస్ట్ని. అసలు యాక్చువల్గా ఈ పెబుల్ ఆర్ట్ అనేది ఒకటి ఉంటుందని కూడా నాకు ఐడియా లేదు. నేను న్యూజిలాండ్ వెళ్ళినప్పుడు మా గ్రాండ్ సన్ తోటి బయట ఆడుకుంటుంటే వాళ్ళు అక్కడ బయట గార్డెన్లో అందరు పెబుల్స్ వేసి పెడతారు. వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వేసినప్పుడు బాబు వాటితో ఆడుకుంటుంటే అక్కడే కూర్చొని నేను కూడా ఒకటి చిన్నగా చేసేసరికి ఇది బాడీ, ఇది లెగ్స్, ఇది హ్యాండ్స్ అని ఇలా పెట్టినాను. అరే ఇదేదో ఆర్ట్ బాగుంది కదా అనేసి ఆ పెబుల్స్ని లోపల తీసుకొచ్చేసుకున్నాను. మెల్లిమెల్లిగా అలా పెబుల్ ఆర్ట్ స్టార్ట్ అయిందండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు బీచ్లో షెల్స్ తీసుకున్నానండి. షెల్స్ తీసుకున్న తర్వాత ఈ పెబుల్స్కి మళ్ళీ షెల్స్ యాడ్ చేసినాను. అది ఇది కలిస్తే ఇంకా మంచిగా అనిపిస్తుండే. అయితే ఇంకా నాకు ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా డైలీ హాబీలాగా చేసుకునేదాన్ని. దాదాపు 100 వరకు చేసినాను. కానీ ఒక పేపర్ పైన పెట్టినాను అంతే, పెట్టడం తీయడం పెట్టడం తీయడం అంతే. ఆ హాబీలాగా అయిపోయిన తర్వాత నేను ఇండియాకి వచ్చేసినాను. 2 మంత్స్ అవుతుంది. చాలా బోర్ అవుతుంది. బోర్ అవుతుంటుంటే నేను ఇన్స్టాలో ఈ పెబుల్ ఆర్ట్వి నావి చూసిండ్రు. చూసి మీరు ఇది సేల్ చేస్తారా అని అనేసరికి, అరే ఇది బిజినెస్కి నేను ఎందుకు ఉపయోగించుకోవద్దు అనేసి నేను ఇంకా బిజినెస్ చేయడం స్టార్ట్ చేసినానండి. ఎవరైనా పెబుల్ ఆర్ట్వి పీసెస్ ఏమన్నా కొనుక్కోవాలనుకుంటే Swetha రెడ్డి అనేసి ఉంటుంది, పెబుల్ ఆర్ట్ బై Swetha నా ఇన్స్టా పేజ్. దాంట్లో మీరు సర్చ్ చేస్తే నావన్నీ ఉంటవి. మీకు ఏమన్నా birthday gift, marriage day gift, any one ఏది కావాలన్నా నేను మీకు కస్టమైజ్ చేసి ఇస్తానండి. Thank you.